హ్యాపీ దీపావళి బావా, happy Diwali.
హలో గైస్, ఇటు మమ్మీ.
ఉండు బయట చూపి
మమ్మీ ఇక్కడ ఇలా ఒక ఫోటో తీవా?
చూపిస్తా ఉండు,
happy Diwali.
రా లోపలికి.
ఆటం బాంబు అనుకుంటా.
ఆటం బాంబు వంకి వంకాయ బాంబు మర్చిపోయా.
ఆహా, వంకాయ బాంబు అంత పెద్ద వాళ్ళు ఆటం బాంబు.
ఆటం బొమ్మ నీకు చెప్పారు మరి. సో గాయస్, ఈ విధంగా చిన్నగా డెకరేషన్ చేసుకున్నాం.
ఇది చేసింది అయితే మనమే అన్నమాట.
మా విష్ణునే చేసింది.
ఇదంతా నేను చేయలేదు, ముగ్గు వరకు నేను వేసా, మిగతా అంతా మమ్మీ వేసింది, కలిపేసింది మొత్తం. బట్ లేదు,
అంటే ఒకటే పూలు దొరికినాయి కానీ రెడ్ కలర్ కూడా దొరికితే
ఇదంతా నేనే డిజైన్ చేయమని నాకు ఇట్లా దేవుడి గది మమ్మీ చేసింది.
ఇట్లా దేవుడి దగ్గర కూడా చేసుకున్నాము.
త్వరగా పూజ చేద్దాం పట్టు.
ఇదంతా ఇక్కడంతా మొత్తం మమ్మీ చేసింది.
ఇదిగోండి బాంబులు అయితే రెడీగా పెట్టుకున్నారు.
ఎవరు దారిదే ఎవరు దారిదే మంచిగా లేదు.
అయ్యో ఇగో వెనకాల పెద్దగా ఎక్కువ ఉన్నాయి నాయి.
నాది, ఇది మమ్మీది, ఇది నాది, ఇది హరిది.
సరే కిందకి వెళ్ళినా కలుద్దాం. Hi guys, welcome to my channel. So అందరికీ హ్యాపీ దీపావళి అనమాట. చూడండి, మేమైతే ఈ విధంగా సెలబ్రేట్ చేసుకుంటున్నాము ఇంట్లో దేవుడి దగ్గర. సో దాని తర్వాత నెక్స్ట్ కింద అయితే భోజనాలు ఉన్నాయన్నమాట. అందరూ అందరికీ ఉన్నాయి. సో అక్కడ కూడా నేను వీడియో అయితే షూట్ చేస్తాను ఖచ్చితంగా. దాని తర్వాత అయితే బాంబులు అయితే పేలుస్తాము. సో ఆ వీడియో కూడా చూపిస్తాం అనమాట. మీరు ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు అన్నది కింద కామెంట్లో మాట్లాడుకున్నాం రండి. సో మేమైతే ఇలా సెలబ్రేట్ చేసుకున్నాం అనమాట. Bye bye. చేసుకో
దరిద్రంగా చేసుకో బనీనా.
ఇప్పుడు గాదిలో వెళ్ళేటప్పుడు కిందకి వెళ్ళేటప్పుడు వేసుకున్నాను.
ఇప్పుడే వేసుకున్నాను.
హరే అయితే గంట కొడదాం రెడీగా ఉంది.
కోయ్ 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 కోయ్.
పొద్దునుంచి ఏ హెల్ప్ చేయలేదు కానీ ఇప్పుడు గంట కొట్టడానికి వచ్చేస్తుంది ఏమో.
విష్ణు స్పెట్స్ ఎంత పెట్టుకుందా తెలుసా? మోడల్. విష్ణు
నువ్వంటే మార్నింగ్ నుంచి ఖాళీ కూర్చున్నావు, నాకు ఎంత ఇంట్రెస్ట్ ఉండిద్ది.
మనం మార్నింగ్ నుంచి ఖాళీ కూర్చోవడం కాదు, పూజ చేయవలేదా?
దారా పక్కన రా. శుక్లాం భరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయ సర్వవిఘ్నోపశాంతయే గజాననార్థమనేకదంతం పాస్మహే భక్తానామేకదంతం పాస్మహే.
అమ్ములు
కాల్చండి.
ఇట్రా ఇట్రా, నేను ఇది కాల్స్తాను, వాడు కాల్చుకో.
పట్టు.
అవసరం లేదు, నేనే తిప్పుతా.
Happy Deepavali.
A happy Deepavali to all members.
D E F G H I J K L M
Vishnu ఎక్కడ పడితే అక్కడ పడేయకు.
ఇక్కడ పెట్టాం. Happy Diwali.
రే.
ఏం చేస్తున్నావు?
కాలుస్తున్నా.
ఎవరు కావాలన్నారు?
చురుగ్గా కాల్చుకోవడానికి లేదు ఇంటి ముందు.
ఏ ఏమి దీనికి?
ముగ్గేస్తలే, కొన్నే తీసుకోండి, మళ్ళీ రేపు కాలుద్దాం. అందరికీ హ్యాపీ దీపావళి. మేమైతే ఈ విధంగా సెలబ్రేట్ చేసుకున్నాం అనమాట. ఇంట్లో పూజ అయితే అయిపోయింది, ఇప్పుడైతే పైకి వెళ్తున్నాము. ఇదో అక్కకు కూడా ఇయ్యండి ఒకటి కాకరొత్తి, కాకరొత్తి ఒకటి ఇయ్యండి అమ్మాయి.
రే రే, అరే అటు అటు అక్కయ్య ఉన్నాయిరా.
ఇస్తున్నాం ఇస్తున్నాం, నా దగ్గర లేదు, నీకేమి ఇచ్చేది?
ఇట్రా, ఇటు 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 పో, ఇటు పో.
అక్కకంట
అక్కడ ఉన్నాయి.
నాకు కూడా ఒకటి విష్ణు.
తెచ్చుకోవడమే.
వీడియో తీసు, ఇదిగో వీడియో తీ.
హలో, ఇంటికి తెచ్చుకోవాలి.
దాన్ని కాల్చుకుంటే నీకేంట్రా?
ఓ వచ్చేస్తున్నావు, నీ బ్యాగ్ వేసుకో.
దాన్ని తీసుకుంటే నేను తర్వాత ఇస్తా, ఇంటికి పోయి నాకు అప్పు.
అప్పులేదు తుప్పులేదు, లాగండి.
నానా వెలిగిస్తున్నా చూడు.
ఎట్లా ఏంటిది అది? ఇక్కడ పెట్టి వెలిగియమ్మా. ఆడ పెట్టి ఏం కాదు, పెట్టాడా?
ఎలా అది బట్టల మీద పడతాయి.
ఏం కాదులే. బట్టలు ఏమున్నాయాడా?
లేగాలి లేగాలి.
అరే నిలబెట్టురా, నీకు చెప్పలేక నా నోరు పోతుందిరా హరి. కానీ ఎందుకంత భయపడుతున్నావు?
వీడియో తీసు.
ఓరిని
చేతులు పెట్టుకోండి.
ఏ విష్ణు వాళ్ళ అమ్మకది బావా వీడియో వీడియో ఎవరు దానికి అంటించింది?
అయిపోయా. ఇంకెవరు? హరియే.
అన్నిటికీ
వీడియో తీ బావా.
ఇటు పో.
అమ్మా కింద పాములు ఉన్నాయి.
ఎక్కడున్నాయి?
అరే నీ అనుకునే రేవతి, ఇటు చూడు.
ఏది రాదు.
చూసా, తీ
అది
అట్లేమా
దూరం పో.
వీడియో తీ, ఫోటో కూడా వీడియో తీ, వీడియోతో
దూరం పోమా, బాగానే
వీడియో తీశాను.
పాటు ఫోటో తీయొచ్చు పక్కన.
మీరు
మాకంత టాలెంట్ లేదండి, మాకంత టాలెంట్ లేదండి.
ఇట్లా తిప్పుతున్నావు.
అది చెప్పింది కదా నీ వల్ల కాదని.
అయిపోయిందా? నేను కూడా తీసుకున్నాను. బా, ఇంకోటి పెట్టు.
ఇట్లా నీ పేరేదో రూమ్లో తీసుకుంటావు.
బా ఏం పొగ వస్తుంది, ఇదంతా పొగే.
మనం కూడా నల్లగా అయిపోతాం.
నల్లగేమో కానీ నాకు ఆయాసం వేస్తుంది.
అందుకే ఇది పొల్యూషన్ అంటారు కదా. విష్ణు ఇందాక పెట్టావా? పెట్టవా?
ఇది దాని పేరేం పేరు?
భూచక్రం భూచక్రం.
కాదురా,
మేడం వస్తుంది.
రా. ఇంకో నీ తాళం
హరి దా, నీకు ఇంటి పైన రెండు ఇస్తా నేను కాల్చింది. హరి నీదేం కాల్చా? ఒక చిచ్చుబుడ్డే కదా. ఏదది కనపడట్లేదు నాకు.
ఏది అంటే జస్ట్ ఊరికే వెళ్ళడమేనా?
చిన్న ఇచ్చారు.
పేలవు అక్కడ?
పైన పేలుతాయి అనుకుంటా. కాదు
నువ్వు కాల్చగలరు
ఓ వీళ్ళు రాకూడదు, జస్ట్ ఊరికే.
ఇది ఊరక పైకే అనుకుంటా. బావా పైన కాలు వస్తున్నావు, ఎవరేమనరుగా.
ఎవరేమన్నా
ఏముంటుంది, సైడ్కి వెళ్ళిపోతున్నాయి కదా, సైడ్కి వెళ్ళిపోతాయి ఇబ్బంది.
సరిగ్గా పెట్టుకురా విష్ణు, భయపడు మాకు.
అదే పేల్దా?
పెట్టుకో అట్లనే కుర్చీ పెట్టుకో.
రా హరి, సారీ దా రా హరి,
నేను వస్తున్నా రా నాన్న.
డబల్ ఇస్తా అన్నా నీకు.
నువ్వు డబుల్ ఎద్దు త్రిబుల్ ఎద్దులే, నేను కల్పిస్తాను దాని చేత.
పో.
దా ఇట్రా, మనం ఇటు పోదాం.
ఆటొద్దు.
అయినా పోతారులే వాళ్ళు.
సరిపోయారు ఇంకా.
విష్ణును కాల్చుకో,
భలే పోయిందిరా హరి విష్ణు. అటుకు పెట్టమ్మా, ఇటుకు కాదు, అటుకు పెట్టాలి. తీసుకురా, ఏం కలుస్తావు హరి? అదిగో అటు ముందు పెట్టుకో,
అటుకంట పెట్టు విష్ణు.
ఇటు మధ్యలో పెట్టుకో.
పోయిందా
ఏంటిదా అక్కడ నుంచి ఒకటి తీసుకొద్దాము.
విష్ణు? అవి వదిలేసే, లేకపోతే నాన్న కల్పిస్తాడు.
అంతవరకు మరి ఆడ కాకర పోతులా ఇవి కాల్చు క్రాకర్స్. బూడి బూడి నువ్వు
అవుతుందా? నేను కాల్చానా లేదా?
అందరు ఇక్కడే ఉన్నారు.
ఊయ్ ఓ షిట్. బా ఎంత ఈసారి ఎక్కువ వస్తుంది పొగ బాంబులు.
అవును కదా, ఎటు చూసినా ఎక్కువ వస్తుంది,
ఇంత పొగ రాదు,
రాకూడదా? రాదా
నేనైతే చూడలే. మతాబుకు వస్తుంది ఇంత పొగ, మతాబు కదా హరి. హరి బేటా
విష్ణు? హరి నీ ఏమున్నాయి?
హరి
పొగలే ఎక్కువ వస్తుంది.
నువ్వు తొందర కానిచ్చి తర్వాత అది కాల్చుకో.
హరి బేటా,
లోపల పడేసి తారాజువులు ఉన్నాయి కదా, రాకెట్ అవి పెట్టు.
హరి హరి అలిగింది.
కిందకి వెళ్ళాక ఇసిరేది కానీ ఇక్కడ వదిలే. అవి తారాజువులు కాసిన కాల్చుకుంది. హరి తీసుకురా నాన్న నువ్వు.
తీసుకోనానా,
నానా ఏం చేస్తావు నాన్న, తప్పు కనుకుందా మరి కన్నాక కదరా హరి.
నువ్వే దాన్ని అట్ట తయారు చేస్తున్నావు.
దీంట్లో ఏముంది, దూరంగా ఉండి పెట్టు.
ఇప్పుడు ఫోటో పేలుస్తుంది హరిప్రియ.
అట్లా అట్లా పడగొడితే
భయం అవుతుంది విష్ణు.
నువ్వు భయమేం కాదు, పెట్టు.
ఏ కలర్స్ మారుతున్నాను దీనిలో.
అది ఫోటో ఫోటో బాంబు ఇది.
డాడీ నిన్నే ఫోటో తీసింది.
పోజ్ ఇయ్యండి ఎవరొకళ్ళు మరి పోయి.
తీయండి తీయండి, ఫోన్ చేయండి దానికి. ఇట్లా ఇట్లా
ఇయ్యి ఫోటో తీస్తుంది అది. విష్ణు
నేను స్టైల్ చేస్తా అంతే.
అయిపోయా.
నువ్వు ఇంటికి ఆఫ్ చేస్తే
చెప్పులు
చెప్పులు వేసుకొచ్చుకో.
చెప్పులు వేసుకొని రావద్దా?
కృష్ణ నువ్వు తారాజు పెడతావా? లూజు పెట్టకూడదు అది.
ఓయ్
అదిగో లూజు
బాబా బాబా,
కదా, లేవు కదా, ఇంకేమున్నాయి? అది పోయింది లేరా, ఇంకేమున్నాయి? ఫోటో పెట్టు, పెట్టు, తీసుకురా, దాంతో వెళ్ళి తీసుకొచ్చిరా.
ఇంట్రోకి బాగా మరి. ఏంది ఎన్నిసార్లు పేలుతుంది?
పెట్టమ్మా ఇట్లా అట్లనే పెట్టు, దాంట్లో అది పెట్టు.
థౌజండ్ వాళ్ళన్న ఇది కాదు కదా.
కాదు అవన్నీ వద్దులేరా, వేస్ట్.
ఏం చాలా సార్లు వచ్చింది కదా, ఇంకా అయిపోయింది.
అది పెట్టుకి
అర్థమైంది.
హరి అది కూడా పెట్టు. ఇది పెట్టమ్మా, అది కాలేకపోతే ఒకటి కాల్చురా. నువ్వు తారాజు ఇదిగో ఇది ఒకటి కాకపోతే తీసుకో, క్రాకర్ ఒకటి తీసుకుని కాల్చుకో.
స్టార్ట్ చేశారా ఏమన్నా?
చేసి నేను తినేసి వచ్చాడు ఇంకా.
పెట్టేది పెట్ట అవుతుంది దానికి పెట్టు.
సో గాయస్ ఇప్పుడైతే కింద ఎట్లా జరుగుతుంది అన్నది చూద్దాం మనం. దీపావళి
అక్కడ అక్కడ ఇంకా వెళుతున్నాను.
ఎక్కడ?